మన పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే మామూలుగా లేదు.
Super
Super star Mahesh Babu last movies కన్నా ఈ సినిమాకి దాదాపు నలభై కోట్ల రేంజ్ లో ఎక్కువ బిజినెస్ అయితే ఈ సినిమా చేసింది.
కి అంతే
అంతేకాకుండా ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ కి ఇప్పటి వరకు ఉన్న రీజనల్ మూవీస్ లో ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ మరియు ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్ మరియు అల్లు అర్జున్ లాంటి స్టార్ హీరోల రికార్డులు కూడా బ్రేక్ అయ్యాయి.
ఎన్ కేవలం
కేవలం ఒక్క సింగిల్ లాంగ్వేజ్ లోనే పాన్ ఇండియా సినిమా కూడా కాకుండా కమర్షియల్ సినిమాతో ఈ రేంజ్ రికార్డ్ అంటే మామూలు విషయం కాదు.
కమర్షియల్
ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ అయ్యిందంటే బాహుబలి వన్ మరియు టూ ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో నాన్ త్రిబుల్ ఆర్ రికార్డులు కూడా బ్రేక్ అయినట్టే.
ఈ
తెలంగాణ గవర్నమెంట్ అయితే ఈ సినిమాకి నాలుగు గంటల షో కూడా వన్ వీక్ వరకు పర్మిషన్ ఇచ్చింది.
ముఖ్యంగా
ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి అనే పండగ వాతావరణం మాత్రం గుంటూరు కారం సినిమాతోనే స్టార్ట్ అవుతుంది. ఇంకా పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమా బిజినెస్ విషయానికి వస్తే బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే ఏ ఏరియాల్లో ఎంత సాధించాలో ఒకసారి చూద్దాం.
తే
నైజాం లో నలభై రెండు కోట్లు, సీడెడ్ లో పదమూడు పాయింట్ ఏడు ఆరు కోట్లు, ఉత్తరాంధ్రలో పద్నాలుగు కోట్లు, ఈస్ట్ గోదావరిలో ఎనిమిది పాయింట్ ఆరు నాలుగు కోట్లు, వెస్ట్ గోదావరిలో ఆరు పాయింట్ ఐదు ఆరు కోట్లు, గుంటూరులో ఏడు పాయింట్ ఆరు ఏడు కోట్లు, కృష్ణా జిల్లాలో ఆరు పాయింట్ ఐదు ఏడు కోట్లు, నెల్లూరులో నాలుగు.
లు లు ఈస్ట్ వెస్ట్ గుంటూరు
ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో గుంటూరు కారం సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే నూట రెండు కోట్ల షేర్ అయితే సాధించాలి.
కోట్లు
కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో తొమ్మిది కోట్లు, ఇంకా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇరవై కోట్లు, వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే నూట ముప్పై మూడు కోట్ల షేర్ అయితే సాధించాలి.
లు
ఒక్క సూపర్ హిట్ టాక్ వస్తే మాత్రం పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా నాన్ త్రిబుల్ ఆర్ రికార్డులన్నీ బ్రేక్ చేయడం ఖాయమనే చెప్పాలి. ఇంకా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఎన్ని సినిమాలు పోటీగా వచ్చినప్పటికీ కూడా ఈ రేంజ్ లో ప్రీ రిలీజ్ బిజినెస్ చూశాక సంక్రాంతి విన్నర్ మాత్రం సూపర్ స్టార్ Mahesh babu అనే చెప్పాలి.
ఈ ప్రస్తుతం
ప్రస్తుతానికి గుంటూరు కారం cinema pan India box office దగ్గర దిమ్మ తిరిగే రేంజ్ లో బుకింగ్స్ అయితే సాధిస్తోంది. ఓవర్సీస్ లో ఇప్పటికే one point five million record అయితే క్రియేట్ అయింది. ఇంకా నైజాం ఏరియాలో రెండు రోజుల ముందే ఆరు కోట్లకు పైగా కలెక్షన్లు అయితే వచ్చేసాయి.
ఇంకా
సూపర్ స్టార్ Mahesh babu గుంటూరు కారం సినిమాతో all time epic day one record create చేయడం ఖాయమనే చెప్పాలి. గుంటూరు కారం సినిమా ఫైనల్ గా ఎంత కలెక్షన్లు సాధించబోతుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి.
మీ
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.